డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండపేట మండలంలో జరిగిన ఘటనపై దళిత నాయకులు మండిపడ్డారు. మాలమాదిగలు రెల్లి కులాల యువకులపై అగ్రకులాలు దౌర్జన్యంగా కొట్టి పవిత్రమైన దేవాలయంలో వస్త్రాలు ఊడదీసి నిలబెట్టారంటే ఎంత దారుణమైన స్థితిలో వారున్నారో ఒకసారి ఆలోచించి వారిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి 15 మందిని కూడా వెంటనే అరెస్టు చేయాలని దళిత నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు, మాదిగ రెల్లి కులాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయినటువంటి ఏడిద గ్రామస్తులు ఒక మోటార్ సైకిల్ మీద ఒక ట్యాంక్ కనబడిందందుకు వాళ్ళని తీసుకెళ్లి చాలా దారుణంగా బట్టలు ఇప్పి ఒక పవిత్రమైన గుళ్ళో పెట్టి కొట్టి చంపేద్దామనేటువంటి ఉద్దేశం మీద వాళ్ళు పెట్టడం జరిగింది. అయితే పోలీసు వారు కూడా మాకు పూర్తిగా సహకరించలేదు, సరైన సెక్షన్ వేయలేదు. మరి ఈ రోజు 10 మంది కదా 15 మంది, ఇంకా 5 బయట తిరుగుతున్నారు. మరి త్వరలో మరి వాళ్ళు అరెస్ట్ చేయకపోతే మేము ఒక అల్టిమేట్ జారీ చేస్తున్నాం. రేపు 10వ తారీఖు, డిసెంబర్ 10వ తారీఖు అరెస్టు చూపించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మాల, మాదిగి, రెల్లి అందరూ కలిపి కూడా మండపేటలో పిలుపునిస్తామని చెప్పేసి హలో హలో మాల, హలో మాదిగ, హలో చేలో అని మేము కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విషయంలో కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం. అదేవిధంగా ఎస్పీ గారికి కూడా మేము విన్నవించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.